అయితే ఇక కళ్యాణ్ అప్పు దగ్గరికి రాజు వచ్చి ఇంటికి రమ్మనగానే, రానన్నయ్య నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను, నన్ను ఒక్కడనే పిలవడానికే నువ్వు వచ్చావు, ఇక అమ్మ ఇద్దరిని పిలిచింది అంటే నేను నమ్మలేను, ఖచ్చితంగా అప్పుని ఇంటి నుంచి ఏదో ఒక రకంగా వెళ్ళగొట్టాలని ఇక అమ్మ ఇక్కడికి పంపించిందని నేను అర్థం చేసుకోగలనని చెప్పి ఇక మొత్తానికైతే రాజుని వెనక్కి పంపించేస్తాడు కళ్యాణ్ అయితే. ఇక రాజు చాలా బాధపడుకుంటూ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన రాజుని ఇంట్లో అందరూ కూడా కావ్య సారీ అప్పు అలాగే కళ్యాణ్ రాలేదని అడగగానే వాడు రానన్నాడు పిన్ని అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అదేంట్రా ఇక అప్పుని కళ్యాణ్ని ఇద్దరిని ధాన్యలక్ష్మి పిలిచిందని చెప్పలేదా నువ్వు అని చెప్పి ఇక అపర్ణ అడగగానే, అవును మమ్మీ, నేను పిన్ని చెప్పినట్టుగానే పిలిచాను, కానీ వాడు రావడానికి ఇష్టపడలేదు, వాడు చాలా బాధపడుతున్నాడు, ఆ చిన్న ఇంట్లో వాడు ఏ విధంగా ఉంటాడో నాకు తెలీదు, అసలు కనీసం ఆ ఇంట్లో పడుకోవడానికి కనీసం మంచం లేదు, కూర్చోవడానికి కనీసం కుర్చీ లేదమ్మా, వాడు కటిక దరిద్రం అనుభవిస్తున్నాడు అని చెప్పి రాజ్ చాలా కళ్ళమట నీళ్ళు పెట్టుకొని చెప్తాడు. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడతారు. ఇందిరాదేవి అయితే కళ్ళ నుంచి ఇక నీళ్ళు వస్తాయి. ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, ఏంటి వాడు అంత ఘోరంగా ఉన్నాడా, అయినా కూడా ఇంటికి రానన్నాడా, నాకు తెలుసు ఆ అప్పునే వాడు మనసు మార్చేసి ఉండొచ్చు, కేవలం అప్పు మూలంగానే వాడు నాకు దూరం అయ్యాడు అనగానే, చాలు పిన్ని చాలు, ఈ విషయంలో ఇంకా ఇంతకంటే ఎక్కువ మాట్లాడద్దు, నిజానికి అప్పు విషయం గురించి నువ్వు ఎందుకు అలా మాట్లాడతావు, కళ్యాణ్ అంతలా కళ్యాణే చెప్పాడు, ఇది నా నిర్ణయం అన్నయ్య, నేను కూడా ఇక అందరూ కూడా ఎదగమంటున్నారు కాబట్టి ఎదిగి చూపిస్తాను అని చెప్పి వాడు నాతో చెప్పాడు. ఈ విషయంలో అప్పుదే లేదు, అప్పు కళ్యాణ్ ఎక్కడుంటే అక్కడే ఉంటుందని ఇక అప్పు కూడా చెప్పింది అనగానే ఇక అందరూ కూడా ఇక బాగా బాధపడతారు. మొత్తానికైతే ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇక మార్నింగ్ మార్నింగే ఇక ధాన్యలక్ష్మి అయితే చాలా బాధపడుతూ, నా కొడుకుని నా నుంచి దూరం చేశారు, నా కొడుకు ఎన్ని కష్టాలు పడుతున్నాడో, ఏ రకంగా ఉన్నాడో వీళ్ళకెవ్వరికి పట్టినట్టు లేదు, నా కొడుకు నాకు కావాలి అని చెప్పి ఇక కిందకి వస్తుంది. ఇక అప్పటికే రాజు అయితే బెడ్రూమ్లో ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. కావ్య ఇదిగోండి కాఫీ అని చెప్పి ఇవ్వగానే అవసరం లేదు అని చెప్పి సీరియస్గా అంటాడు. కాఫీ అవసరం లేదా లేదంటే అనగానే, నువ్వు అనుకున్నది కాదు, కాఫీనే అవసరం లేదు, అయినా నువ్వు మొట్టమొదటి నుంచి కళ్యాణ్ని ఇంటికి ఎందుకు పిలవట్లేదో ఎందుకు రమ్మనట్లేదో నాకు అర్థం కావట్లేదు, పద్దాక కవిగారు కవిగారు అని చెప్పి ఇక కళ్యాణ్ మనసు నిండా కూడా ఇక మంచిని నింపావు, అక్కడి వరకు బాగానే ఉంది, కానీ ఇప్పుడు వాడి ఆలోచన విధానం చూస్తుంటే నువ్వే ఏదో కావాలని ఎక్కించావు, వాడి మనసుని పాడు చేసావు, అందుకే వాడు నీలాగా మాట్లాడుతున్నాడు, వాడు ఇప్పుడు రాను, నేను కూడా ఎదిగి చూపిస్తానన్నయ్య అంటున్నాడు. ఇంకా ఎన్నిసార్లు ఎదుగుతాడు? ఈ ఆస్తి అంతస్తు కళ్యాణ్ది కాదా, నాది కాదా? అలాంటప్పుడు వాడు ఎందుకు అంత దరిద్రం అనుభవించాలి అని చెప్పి రాజ్ అంటాడు. ఇక కావ్య అంటుంది, ఏమండి కళ్యాణ్ ఇప్పటికీ చాలా గొప్పవాడు, ఇంకా గొప్పవాడు అవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అందులో తప్పే ఉంది అని చెప్పనగానే చాలు ఆపు, నీ వల్లే వాడు ఆ రకంగా తయారయ్యాడు. వాడు అలా కష్టపడుతుంటే నేను ఇట్లా కూర్చొని ఇలా ఉండగలనా? నువ్వన్నా వెళ్ళి వాడిని తీసుకొని రా, నీ చెప్పిన మాట వింటాడు కళావతి అనగానే, క్షమించండి, ఏ విషయంలో అయినా మీ మాట వింటాను, ఈ విషయంలో నేను మీ మాట వినను. ఎందుకంటే మీరు కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేసుకోమని తాలిబొట్టి అందించారు. మీ మాటే కళ్యాణ్ విన్నప్పుడు నా మాట ఎలా వింటాడు? అయినా నన్ను ఆ విషయంలో తలదూర్చనివ్వకండి అనగానే కళావతి అని గట్టిగా అరుస్తాడు రాజైతే. ఏమనుకుంటున్నావు? నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఏం చేసినా తెలియదు అనుకుంటున్నావా? వాడికి నువ్వే ఏదో చెప్పుంటావు. ఫోన్లు చేసి కళ్యాణ్ నువ్వు రావద్దురా, కళ్యాణ్ నువ్వు ఇక్కడికి వస్తే గొడవలు జరుగుతాయని వాడి మనసు మార్చేశావు. పైగా ఇక ఈ విషయంలో నేను తలదూర్చనని అంటున్నావు. ప్రతి విషయంలో తలదూర్చి ఒక సొల్యూషన్ వెతికే నువ్వు ఇప్పుడు ఇలా ఉన్నావంటే నాకు చాలా కోపం వస్తుంది. అసలు నువ్వు నాతో మాట్లాడద్దు అని చెప్పి అక్కడి నుంచి ఇక రాజు అయితే ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇక ఒక్కసారిగా ఎదురుగా నుంచుని ఉంటుంది దానిలక్ష్మి. ఆగురాజ్ అని చెప్పి అంటుంది. ఇంట్లో అందరూ కూడా ఏంటి అలా ఆగ ఆగమంటుంది అని చెప్పి చూస్తూ ఉంటే ఒక్కసారిగా ఎక్కడికి రాజ్ అనగానే, అదేంటి పిన్ని అలా అడిగావు, ఆఫీస్కి అనగానే ఆఫీస్కి వెళ్తున్నావా, వెళ్ళు, మహారాజులాగా ఎండి స్థానంలో ఉండి సంతోషంగా నువ్వు మొత్తం కంపెనీ బాధ్యత అంతా తీర్చుకో. ఇక నా కొడుకు మాత్రం ఎక్కడో ఉంటాడు. నువ్వే చెప్పావు కదా, వాడు ఒక చిన్న కొంపలో ఉండి కనీసం కూర్చోవడానికి ఇంత స్టూల్ కూడా లేని ప్లేస్లో ఉన్నాడు. నువ్వు మాత్రం అందనం మీద ఉండు, నీ తమ్ముడు మాత్రం అంత ఘోరాది ఘోరాది స్థితిలోకి వెళ్ళిపోయేలాగా చేసావు. సంతోషం, చాలా సంతోషం అని చెప్పి ఇక దానిలక్ష్మి అంటుంది. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. దానిలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకుని ఎన్నేసి మాటలు అంటున్నావు అని చెప్పి అపర్ణ అనగానే, అవునక్క, నీ కొడుకుని ఈ ఒక్క మాట అంటేనే నీకు చాలా కోపం వచ్చింది, అందుకే నా మీద నువ్వు అరుస్తున్నావు. కానీ మరి నా కొడుకుకి అంత దీనస్థితికి దిగజార్చేసి నీ కొడుకు మాత్రం అందలం మీద కూర్చున కూర్చోవచ్చు కదా అనగానే, ఇందులో నా కొడుకు ఏం చేశాడు? కళ్యాణ్ని తీసుకుని రమ్మని నువ్వు చెప్పావు, వాడు వెళ్ళాడు, వాడు రాలేదు. ఈ విషయంలో రాజు ఏం చేస్తాడు అనగానే, రాజే చెయ్యాలి. ఎందుకంటే తాలిబొట్టు తీసుకొని నా కొడుక్కి చేతిలో పెట్టి కట్టరా అని చెప్పి అన్నాడు. ఏమి జరిగినా నేనున్నాను, నేను చూసుకుంటాను అన్నాను. అలాంటప్పుడు పెళ్లి చేసిన పెద్ద మనిషి కనీసం కళ్యాణ్ని ఇంటికి తీసుకురాలేదు. ఎందుకు? ఇటు చూస్తే కావ్య ఏ విషయంలో అయినా తగదునమ్మా అని చెప్పి ఒకటే తలదూర్చే మనిషి నా కొడుకు విషయంలో అసలు కనీసం పక్కకు కూడా రావట్లేదు. అంటే ఏంటి, ఈ ఇద్దరు భార్య భర్తలు కలిసి వేసిన ప్లాన్ అని అర్థం కావట్లేదు అనుకుంటున్నావా? నేనేమి చిన్నపిల్లని కాదు. నా కొడుకు ఆస్తికి వారసుడు. అలాంటప్పుడు నా కొడుకు ఎక్కడో ఏదో పూరి గుడిసెలో బతకడం ఏంటి, రాజేంటి, ఇక కంపెనీ బాధ్యతలు తీసుకోవడం ఏంటి? అందుకే నేను ఈ విషయాన్ని ఒప్పుకోదలుచుకోలేదు. నా కొడుకు ఎన్ని రోజులైతే గడపలోకి కాలు పెడతాడో అప్పుడు వరకు రాజ్ కంపెనీ బాధ్యతలు తీసుకోకూడదు అని చెప్పి అనగానే, పిన్ని ఏం మాట్లాడుతున్నావు పిన్ని? కళ్యాణ్ విషయంలో నేను కూడా నీలాగే బాధపడుతున్నాను. వాడు ఆ రకంగా బాధపడడం ఇష్టం లేకే వాణ్ణి రమ్మని బ్రతిమలాడాను. కంపెనీ బాధ్యతలు తీసుకోవడం అంటే ఏదో పై లెవెల్లో ఉండడానికి కాదు పిన్ని, మన కుటుంబం గురించే మన కుటుంబం గురించే నేను కంపెనీ బాధ్యతలు తీసుకున్నాను. ఈ విషయంలో నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రాజ్ అంటాడు. నాకు అదంతా తెలియదు రాజ్. నా కొడుకు ఇంటికి వచ్చే వరకు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. నా కొడుకు ఎంత కష్టాలు పడుతున్నాడో వాడి కష్టాన్ని తలుచుకుంటుంటే నేను అన్నం కూడా తినలేకపోతున్నాను. కాబట్టి నాకు ఈ కుటుంబం నుంచి ఒక క్లారిటీ రావాలి. నువ్వు కంపెనీకి వెళ్ళి బాధ్యతలు తీసుకుంటే ఈ ఇల్లుని రెండు ముక్కలు చేసి వెళ్ళు, మా ఆస్తిని మాకు పంపకాలు చేయండి అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది. ఇక ధాన్యలక్ష్మి ఒక్కసారిగా కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. ఇక ఒక్కసారిగా సీతారామయ్య, ఇందిరాదేవి ఇక అవాక్కైపోతారు. ధాన్యలక్ష్మి అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అవును అత్తయ్య గారు, నిజానికి నాకు మన కుటుంబం మనమందరం అని చెప్పి అనుకుని బ్రతికేదాన్ని. అలాంటిది ఈరోజు నా కొడుకు ఈ ఇంటికి దూరం అయ్యాడు. ఇంకా నేను కలిసి ఉంటే ఏం లాభం? నా కొడుకు నాకు దూరం అయ్యాడు. ఇక నా కొడుకు ఇక్కడికి ఇంటికి రానంటున్నాడు. అలాంటప్పుడు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి అనగానే, ధాన్యం ఏమన్నా పిచ్చి పిచ్చిగా ఉందా? ఏం మాట్లాడుతున్నావు? కళ్యాణ్ ఇంటికి రాకపోవడానికి కారణం నువ్వే. నువ్వే కదా అప్పుని పెళ్లి చేసుకుంటే అప్పు మెళ్ళో తాళిని పట్టుకొని ఇక ఇది పెళ్ళే కాదు, నిన్ను ఏ రోజు ఇంటి గడపకి రానివ్వను అని చెప్పి శపథాలు చేశావు. వాడి మనసుని పాడు చేశావు. ఇప్పుడేమో వాడు ఇంటికి రాలేదని ఇక ఆస్తిని ముక్కలు చేయమంటున్నావు. ఏమన్నా అర్థం ఉందా? నువ్వు మాడిన మాట్లాడిన ప్రతి మాటకి కూడా ఎదురు సమాధానం చెప్పలేక కాదు, అవతల వాళ్ళు కూడా నీ బాధను అర్థం చేసుకున్నారు కాబట్టి సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉన్నారని అర్థం చేసుకో అనగానే, నాకు అదంతా తెలియదండి, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా కొడుకు లేని ఈ ఇంట్లో నేను కూడా ఉండను. అందుకే ఆస్తిని ముక్కలు చేయండి, ఇక ఆస్తిని మీ ఆస్తిని మీకు అప్పచెప్పమానండి అని చెప్పి దానలక్ష్మి అంటుంది. ఇక వెంటనే సీతారామయ్య, అమ్మ దానలక్ష్మి ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? నీ మనసుకి గాయమైంది, నీ కొడుకు ఇంటికి రానన్నాడు, దానికోసం నువ్వు తల్లడిల్లిపోతున్నావని నాకు తెలుసు. అలా అని నువ్వు ఏది పడితే అది చిన్నపిల్లలాగా నిర్ణయం తీసుకోకూడదు. నీ ఆస్తి నీకు ఇవ్వమని కోరుతున్నావు, అది ఎంతవరకు కరెక్టు? నీకు ఆస్తి రాసిస్తాను, కానీ కళ్యాణ్ తిరిగి వస్తాడా? రాడు కదా. మరి అలాంటప్పుడు ఎందుకమ్మా ఈ ఆస్తి పంపకాలు? అందరం కూడా కాలో గంజో అన్నీ కూడా కష్ట నష్టాల్లో ఇక అందరం కలిసే ఉండాలని ఇది ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం. ఆ విషయంలో ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఎవ్వరూ కూడా తూచి తప్పలేదు. అలాంటప్పుడు నువ్వు ఎందుకమ్మా ఇలాంటి నిర్ణయం అనగానే, అవును, ఈ విషయంలో ఎవ్వరూ తూచా తప్పకుండా ఈ ఇంట్లోనే కలుసున్నారు, ఒక్క నా కొడుకు తప్ప. అందుకే నా కొడుకు లేనప్పుడు నేను ఏ రకంగా ఈ ఇంట్లో ఉంటాను? అందుకే మావయ్య గారు అనగానే, సరేనమ్మా నువ్వు ఏం చేయమంటే అది చేస్తాను. ఇప్పుడేంటి రాజ్ కంపెనీకి వెళ్ళకూడదు అంతే కదా అని చెప్పి, ఒరే రాజ్, కళ్యాణి ఇంటికి వచ్చే వరకు నువ్వు కంపెనీ బాధ్యతలు తీసుకోకూడదు అనగానే ఒక్కసారిగా కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఇక ఇందిరాదేవి వెంటనే కూడా సుభాష్ సుభాష్ ఇక ప్రకాశం మీరిద్దరు కూడా కంపెనీ బాధ్యతలు తీసుకోండి, ఇక రాజ్ ఇంట్లోనే ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకోగానే, అదేంటమ్మా కంపెనీ బాధ్యతలు అన్నయ్య అలాగే చిన్నన్నయ్య ఇద్దరు తీసుకోమంటున్నావు, నా కొడుకు నీ దృష్టిలో చేతకాని వాడేనేగా అనగానే, నా కొడుకు కష్ట నష్టాల్లో తోడు లేడనేవాడేగా, ఇంతకాలం నా కొడుకు అందులో మేనేజర్గా చేస్తూ కంపెనీని చాలా వరకు గ్రో చేశాడు, అలాంటిది నా కొడుకుని మర్చిపోయారు కదమ్మా అనగానే, ఇక వెంటనే అది కాదు రుద్రాణి, ఈ విషయంలో నువ్వు ఇక నువ్వు మాట్లాడొద్దు అనగానే, ఇక దానిలక్ష్మి ఎందుకు మాట్లాడొద్దు, రుద్రాణిని నేను ఏదో అనుకున్నాను, కానీ రుద్రాణి మనసు నాకు అర్థమైంది, ఖచ్చితంగా రుద్రాణి అడిగింది కరెక్టే, కంపెనీ బాధ్యతలు రాహుల్కి అప్పచెప్పడానికి మీకు ఎందుకు ఇష్టం లేదు, కంపెనీ బాధ్యతల్ని రాహుల్కి అప్పచెప్పండి, అప్పుడే అప్పుడే రాజ్కి అలాగే కళ్యాణ్కి సమ ఉజ్జిగా ఉంటుంది, రాహుల్ ఇక కంపెనీ బాధ్యతలు తీసుకుంటాడు, నాకు రాహుల్ చేతిలో కంపెనీ పెట్టడం ఇష్టమే అని చెప్పి ఇక బలవంతంగా రుద్రాణి చెప్పినట్టు ఆట బొమ్మలాగా ఇక మారిపోతుంది ధాన్యలక్ష్మి. మొత్తానికైతే కిమ్మిని బొమ్మను చేసి బొమ్మను కిమ్మిని చేసి ఇక రుద్రాణి అయితే కళ్యాణ్ని ఎండి స్థానంలో చూసుకోవడానికి చాలా గట్టిగానే పోరాడుతుంది. ఇటు ఎవ్వరు కూడా ఇక రుద్రాణి మాటకి ఎదురు చెప్పరు. రాజ్ అయితే నా చ నా తమ్ముడు నిజంగా అంత బాధపడుతుంటే నేను కంపెనీ బాధ్యతని నేను చూసుకోలేను, పిన్ని నువ్వు చెప్పినట్టే నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మొత్తానికైతే ఇక ఇందిరాదేవి సీతారామయ్య రాహుల్కి కంపెనీ బాధ్యతలు అప్పచెప్తారు. ఇక ఆనందానికి అవధులు ఉండవు రుద్రానికైతే. అమ్మయ్య, ఇంక నుంచి ఒక ఏలు ఏలొచ్చు నేను, ఈ ఇంట్లోకి ఇక కంపెనీకి మాకు అడ్డే లేదు, మొట్టమొదటిసారిగా నా నేను వేసిన ప్లాను సక్సెస్ అయింది అని చెప్పి చాలా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది రుద్రాణి అయితే. ఇక మొత్తానికైతే ఇక్కడ అప్పు అలాగే ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా ఇంటి పనంతా చేసుకొని ఇక ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇక మొత్తానికైతే వంట చేస్తుంది అప్పు. వంట చేసిన అప్పుని ఇక చూస్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఏంటి కవి అట్లనే చూస్తున్నావు, ఏమైంది నీకు అనగానే, ఏం లేదు, ఎందుకో నిన్ను అలా చూడాలనిపిస్తుంది అనగానే, చూసినంత మాత్రాన ఏం చేయగలవు, ఏం చేయలేవు కదా, ఇప్పుడు ఖచ్చితంగా మనం భోజనం చేయాలి, ఆ తర్వాత నేను పిజ్జా డెలివరీ చేయడానికి వెళ్ళాలి అనగానే, అదేంటి బ్రో నువ్వు నేనుండగా నువ్వు పిజ్జా డెలివరీ చేయడం ఏంటి, అదేదో నేనే చేస్తాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. వద్దు కవి, నువ్వు పిజ్జా డెలివరీ చేయడం ఏంటి, ఖచ్చితంగా నేనే పిజ్జా డెలివరీకి వెళ్తాను, నువ్వు నీ కవిత్వాల మీద మనసు పెట్టు, ఖచ్చితంగా కవిత్వాన్ని ఇక మంచి కవిత్వాన్ని రాసి అచ్చు వేద్దాం, అప్పుడు వరకు ఇక నువ్వు ఇంట్లోనే ఉండాలి తప్పదు అనగానే, ఏంటి ఇది బాగానే ఉంది, నా మనసుకు నచ్చిన కవిత్వాల వైపు నేను ఉండడే టైమా ఇది, ఖచ్చితంగా నేను నీతో పాటే ఇద్దరము పిజ్జా డెలివరీ చేద్దాం అని చెప్పి నిర్ణయించుకుంటారు. మొత్తానికైతే ఇక పిజ్జా డెలివరీ చేయడానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ చూస్తే రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఇక ఒరే కళ్యాణ్, ఒరే రాహుల్, నేను చెప్పినట్టుగా చెయ్యి, నేను ఇక ఏదైనా కరెక్ట్గానే చెప్తాను, నువ్వు చేస్తే మనకది లాభాలకి లాభాలు తెచ్చిపెడుతుంది, ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ విషయం తెలిసేలోపే నువ్వు నేను ఈ ఈ దేశమే వదిలి వెళ్ళిపోదాం, అప్పుడు మనల్ని ఎవరు ఏమి చేయలేరు అని చెప్పి ఇక అంటూ అంటూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే కంపెనీ బాధ్యతలు తీసుకొని అందినంత సొమ్మును దాచేస్తూ ఉంటాడు. ఇక కంపెనీని రెండు మూడు రోజుల లోపలే ఇక చాలా డబ్బు టర్న్ ఓవర్ మొత్తం కూడా ఇక రా కళ్యాణ్ అయితే తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటాడు. ఈ విషయాలు ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ తెలియదు. కళ్యాణ్ ఇంట్లో లేకపోవటం, ఇంట్లో ఇక అందరూ డల్ అయిపోవటం, ఇక అందరూ కూడా మనసు బాగోక పెద్దగా కంపెనీ విషయం పట్టించుకోకపోవడం జరుగుతుంది. ఇక మొత్తానికైతే రాహుల్ రుద్రాణి కంపెనీని ఒక రెండు మూడు రోజుల్లోనే దివాలా తీసే పరిస్థితికి తీసుకొని వస్తారు. కావ్య మొత్తానికి ఇక ఆఫీస్కి ఒకరోజు వెళ్ళి మొత్తం తెలుసుకుంటుంది. అక్కడ రాహుల్ ఇక ఏ రకంగా డబ్బుని తన అకౌంట్లో వేసుకుంటున్నాడు, అసలు కంపెనీ లాభ నష్టాలు ఏవి కూడా అకౌంట్స్ ఏవి కూడా రాయనివ్వట్లేదని అర్థం చేసుకుంటుంది కావ్య. ఏంటి అసలు మొత్తానికి ధాన్యలక్ష్మి అత్తయ్యకి ఎందుకు ఇలా విషం నింపింది ఈ రుద్రాణి అని చెప్పి మనసంతా కూడా ఒక రకంగా బాధపడుతుంది. ఇక అటువైపుగా వెళ్తుంటే అప్పు కళ్యాణ్ కనిపిస్తారు. అప్పు కళ్యాణ్ అని చెప్పి పరుగు పరుగున వెళ్ళగానే వదిన ఎలా ఉన్నావు వదిన అనగానే బాగానే ఉన్నాను కళ్యాణ్, నువ్వేంటి అనగానే మేమిద్దరం కూడా బాగున్నాం, ఇగో డెలివరీ ఉంది వచ్చామనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. కవి కవిగారు మీరేంటి పిజ్జా డెలివరీ చేయడం ఏంటి, మీకేం పట్టింది, పదండి ఇంటికి రండి అని చెప్పి అంటుంది. లేదు వదిన, నువ్వు చేపించిన నువ్వు చెప్పిన విషయమే, నాకంటూ నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను. ఇక జీవితంలో ఎవరు కూడా నన్ను వేలెత్తి చూపించలే చూపించకూడదు, అందుకే నేను ఇప్పుడు ఇంటికి రాలేను వదిన అనగానే, కాదు కళ్యాణ్ నువ్వు బయటే ఉండొచ్చు, కానీ ఇలాంటి సిచ్యువేషన్లో ఇంటికి ఖచ్చితంగా రావాలి. నువ్వు రానందువల్ల ఇంట్లో ఎన్ని గొడవలు జరిగాయో, చివరాఖరికి కంపెనీ మొత్తం కూడా రుద్రాణి అలాగే రాహుల్ చేతికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి. నువ్వు ఇంటికి వస్తే తప్ప ఆ కంపెనీని తిరిగి మనం తీసుకురాలేము అని చెప్పి అనడంతో ఇక మొత్తానికైతే కళ్యాణ్ ఇక కావ్య చెప్పినట్టుగానే అప్పు కళ్యాణ్ ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చిన అప్పు కళ్యాణ్ని ఇక చూసి రుద్రాణి అయితే ఇదేంటి అప్పు కళ్యాణ్ని తీసుకొని వచ్చింది, దీన్ని సంగతి ఇలా కాదు, ఇంకా కాస్త వారం రోజులైతే నేను అనుకున్న పని నెరవేరిపోతుంది, మొత్తం అకౌంట్లో ట్రాన్స్ఫర్ పెట్టుకొని మేము ఉడాయించేయచ్చు అనుకుంటే ఈ అప్పుని కళ్యాణ్ని తీసుకొని వచ్చింది. ఇక సమయానికి ఇంట్లో ఎవ్వరూ లేరు, గుడికి వెళ్ళారు, కాబట్టి ఇక్కడి నుంచే వీళ్ళని అవమానించి అనుమానించి పంపించేస్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే అప్పుని చాలా ఘోరంగా మాట్లాడుతుంది. కళ్యాణ్ అయితే నాకు తెలుసు కళ్యాణ్, నువ్వు కష్టపడలేవని, నువ్వు కష్టం పడలేవనే ఈ ఇంటికి వచ్చావని, నీ మొదటి భార్య కూడా నీ చాతకాని తత్వాన్ని వేలు పెట్టి చూపించేది. ఇప్పుడు అప్పు అలా చూపి చూపించకుండా ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా ఇక్కడే ఉండాలి, లేదంటే ఏదో ఒక రోజు అప్పు కూడా నిన్ను వదిలేస్తుంది అని చెప్పి రుద్రాణి డైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పు అయితే చాలు ఆపండి, మీరు మాట్లాడిన మాటలకి నా దగ్గర సమాధానం లేదనుకుంటున్నారా? నా భర్త గురించి ఒక్క తప్పుడు మాట మాట్లాడినా అస్సలు ఊరుకోను. నీ కొడుకులాగా సోమరిపోతేమి కాదు నా భర్త. నా భర్త ఈ ఇంటికి వచ్చాడు అంటే కష్టపడలేక కాదు, కష్టం తెలుసుకొనే వచ్చాము, అటు తప్పుకో అని చెప్పి అప్పు అయితే ఇక రుద్రానికి గసిరి పడేస్తుంది. ఇక ఇంతలో అయితే మొత్తానికి ధాన్యలక్ష్మి వీళ్ళందరూ కూడా గుడి నుంచి ఇంటికి వస్తారు. అప్పు కళ్యాణ్ని చూసి ఇక రుద్రాణి అయితే వీళ్ళిద్దరినీ ఇక ఈ ఇంటి నుంచి పంపించలేం, మొత్తానికైతే ఇక కళ్యాణ్ ఆఫీస్కి అలాగే రాజ్ ఆఫీస్కి వచ్చేస్తారు. ఇద్దరు మనవలు ఉండగా రాహుల్ చేతిలో ఎందుకు ఉంచుతారు? ఖచ్చితంగా రాహుల్ని తిరుగు టప్పా కింద ఇంటికి పంపిస్తారు. కాబట్టి ఈ కళ్యాణ్ అనేవాడు ఈ దానిలక్ష్మికి అలాగే అపర్ణకి ఎవరికి కనపడకుండా ఉండాలి అంటే కళ్యాణ్ని ఇక్కడికిక్కడే కిడ్నాప్ చేసేయాలి అని చెప్పి ఇక ఎవరు లేని టైంలో కళ్యాణ్ని ఇక కిడ్నాప్ చేయించాలని మనుషులతో ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక కావ్య అలాగే ఇక కళ్యాణ్ అప్పు అందరూ కూడా సోఫాలో కూర్చుంటారు. అప్పు కళ్యాణ్ని చూసి ఇక దానిలక్ష్మి మొదట మొదట కోపంతో అప్పు వంక చూస్తుంది. కానీ కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి, ఇన్నాళ్ళకి గుర్తుకొచ్చాంరా, నీకు జీవితంలో ఈ అమ్మ గురించి నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? నువ్వు లేక ఈ ఇంట్లో నేను ఒక మనిషిలా కూడా బతకలేకపోతున్నాను, ఈ అమ్మని వదిలి ఉండగలిగావు కదా అని చెప్పి దానిలక్ష్మి ఇక ఏడుస్తుంది. మొత్తానికైతే ఇక కళ్యాణ్ అప్పుని ఇంటికి వచ్చిన తర్వాత సీతారామయ్య ఇక అందరికీ కూడా చెప్తాడు, కళ్యాణ్ నువ్వు అలాగే ఇక రాజ్ ఇద్దరు కూడా ఈ ఇంటికి సమానంగా మనవలు కాబట్టి మీ ఇద్దరు కంపెనీ బాధ్యతలు తీసుకోవాలి. ఇక ఇద్దరు కూడా కంపెనీ బాధ్యతలు తీసుకొని కలిసిమెలిసి ఉండాలి. చూడమ్మా దానిలక్ష్మి, నీ కొడుకు ఇంటికి వచ్చాడు అనగానే ఇక దానిలక్ష్మి కూడా ఏమీ అనదు. ఇక వెంటనే ఇక అటువైపుగా వస్తున్న స్వప్న అయితే రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకున్న మాటలు వింటుంది. రాహుల్ అయితే, మమ్మీ ఇక వారం రోజుల్లో నా అకౌంట్లోకి డబ్బు వస్తుంది, ఆ డబ్బును తీసుకొని నువ్వు నేను హ్యాపీగా అమెరికా పారిపోదాం, ఇక నాకు నచ్చినట్టు నేను ఎంజాయ్ చేసుకుంటాను అనగానే ఇక స్వప్న కూడా ఇక నా కంటికి కనబడదు, నేను హ్యాపీగా ఎందరు మందితో తిరగచ్చు అంటే అంతమందితో తిరగచ్చు, నాకు అడ్డు చెప్పే వాళ్ళే ఉండరు అనగానే ఇక స్వప్న మనసులో అనుకుంటుంది, అంటే నన్ను వదిలేయడానికి సిద్ధపడ్డావన్నమాట, డబ్బు కోసం మీ అమ్మ కొడుకులు ఇద్దరు కూడా ఇంత క్రూరంగా మాట్లాడుకుంటారా, మీ ఇద్దరి సంగతి ఇలా కాదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా ఇక దానిలక్ష్మి వస్తుంది. ఒక్కసారి ఆగండి, ఒకసారి రండి అని చెప్పి దానిలక్ష్మిని తీసుకుని వస్తుంది. ఏంటి స్వప్న ఏంటి అనగానే, మీరు ఎంతగానో ఎప్పటి నుంచో చాలా ప్రేమగా రుద్రాణిని మనసును వెల రుద్రాణి మనసు తెలుసుకున్నారు కదా, మా అత్త చాలా గ్రేట్ అన్నారు కదా, తీసుకొచ్చి కంపెనీ బాధ్యతలు రాహుల్కి అప్పచెప్పమన్నారు కదా అనగానే, అవును ఇప్పుడు ఏమైంది, నా కొడుకు వచ్చాడు కాబట్టి కంపెనీ బాధ్యతలు రాజ్ కళ్యాణ్ ఇద్దరూ చూసుకుంటారు అనగానే, అవునా, ఒకసారి సింపుల్గా ఇటు వచ్చి విండో దగ్గర నుంచోండి మీకే తెలుస్తుంది అనగానే ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఇక ఘోరంగా మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ ఈ వారంలో ఇక రాహుల్ ఈ వారంలో కళ్యాణ్ అలాగే రాజ్ ఆఫీస్కి వస్తే అప్పుడు నా పరిస్థితి ఏమైద్ది అనగానే ఏమవుతుంది, మొత్తానికి డబ్బు మొత్తం నీ అకౌంట్లోకి వచ్చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏమయ్యి చేస్తారో మనకెందుకురా, ఇంకా ఒకవేళ ఎదురు తిరిగి ఏమన్నా మాట్లాడితే ఆ కళ్యాణ్ గారిని లేపేద్దాం, అప్పుడు సింపుల్గా రాజ్కి నీకు సమాన హక్కులు వస్తాయి. కళ్యాణ్ ఎలాగో బయటే ఉండడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆ అనామికో ఎవరో ఏదో ఒకటి చేశారని మనం ఇక నిరూపించవచ్చు. ఎలా ఏదైనా సొంతం అయ్యేది మనకేరా ఆస్తి అని చెప్పి అంటూ ఉండగా దెబ్బకి ఇక మొత్తానికైతే దానిలక్ష్మి రుద్రాణి వేసిన పన్నాగం అంతా కూడా తెలిసిపోతుంది. రుద్రాణి బండారం బయటపడిపోతుంది. ఇక మొత్తానికైతే దానిలక్ష్మి కోపంతో ఈ రుద్రాణి సంగతి తేలుస్తాను అని చెప్పి ఇంట్లో అందరి ముందు ఇక రుద్రాణి గురించి అందరికీ చెప్పి ఈ రుద్రాణి నా కొడుకుని చంపాలని ఇక ప్లాన్ వేసింది. ఇది నార్మల్ది కాదు, ఈ ఇంట్లో ఉంటూనే నా కొడుకుని చంపాలని ప్రయత్నం చేస్తుంది. తెలియక నేను స్వప్నని, కావ్యని, అప్పుని అపార్థం చేసుకున్నాను. అంతా కూడా నా తలకెక్కి నాకు మొత్తానికి మార్చేసింది రుద్రాణినే అని చెప్పి అందరి ముందు సీతారామయ్య, ఇందిరాదేవి అందరూ కూడా ఇక రుద్రాణి రాహుల్ని చీకొట్టేలాగా చేస్తుంది ఇక స్వప్న అలాగే దానిలక్ష్మి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.